హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ఈరోజు చాలా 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 ఉన్నతమైన అద్భుతమైన ఒక తంత్రలాగా, ఒక మంత్రలాగా అద్భుతమైన రెమెడీ చెప్పుకుందాము. ఇక నుంచి నేను డెప్త్గా సబ్జెక్ట్ ఇస్తున్నాను, చిట్టి తంత్రాలు చెప్తాను. ఈరోజు ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లే మిత్రులు. ముందు ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే ఆ లక్ష్మీదేవి, ఆ విశ్వం మిమ్మల్ని ధనవంతునిగాను, అప్పుల బాధ నుండి బయటికి తీసుకురావటము, ధనవంతులు కావటానికి ఏదైనా ఆకస్మికంగా ధనప్రాప్తి, ఆకస్మికంగా అంటే సడన్గా ఏదైనా రావటం, లేకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేయటం, మీ ఇంట్లోకి డబ్బు సంపద రావటం జరుగుతుంది. కానీ మనసులో, కడుపులో ఒకటి, మనసులో ఒకటి, నోట్లో నుంచి ఇంకొకటి రిలీజ్ చేస్తే మీ జీవితం అంతా వెనక్కే పోద్ది మిత్రమా. నేను నిజమే చెప్తాను. ముందు ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడు స్వచ్ఛమైన మనసుతో ఆలోచించండి. మనస వాచ కర్మణ law of attraction అనే సబ్జెక్ట్ను నమ్మండి. చాలామంది మిత్రులు వస్తున్నారు, అందరూ రావాలి, అందరూ గొప్పవాళ్లే కావాలి. ఎందుకు వస్తున్నారు ఎంతమంది ఒక్కసారి ఆలోచించండి. Subject genuine, law of attraction అనే subject, law of attraction, money mind power అంటే ఎవరికి కావాల్సిన వాళ్ళు అలా పెట్టుకున్నారు. అన్నీ law of attraction సంబంధించిన సబ్జెక్టే మిత్రమా. ఈ law of attraction సబ్జెక్ట్ను అనుసరించి మేము జీవితంలో ఎదగాలి. నేను ఆఫీస్ ఏమని పెట్టానంటే rich and royal coaching centre. Rich and royal coaching centre అంటే ధనవంతులు ఎలా అవ్వాలి, గొప్పగా ఉన్నతంగా కోటేశ్వరులు ఎలా అవ్వాలి, ఏ రకంగా ఆలోచిస్తే మనం ధనవంతులు అవుతాము, ఏ రకంగా మన యాటిట్యూడ్, మన ఆలోచన స్థితి రహితాన్ని పెంచుకోవాలి అనే దాని మీద subject law of attraction subject అద్భుతమైన క్లాసులు నడుస్తున్నాయి మిత్రమా. మీ అందరికీ తెలుసు, మళ్ళీ చెప్తున్నాను. Address Hyderabad, Hayath Nagar, Greenwood colony, road number 2. ఓకేనా? నేను ఇక్కడ ఆఫీసులోనే ఉన్నాను.
కాబట్టి రావాలి, మేము పర్సనల్గా కలుసుకోవాలి గురువు గారు, మాకున్న కష్టాలు మాకున్న బాధలన్నీ చెప్పుకోవాలని చెప్పేసి అనుకున్న వారు హ్యాపీగా ఆనందంగా ఏ రోజైనా రావచ్చు. కాకపోతే తొందరగా రండి, 9:30 10 గంటలకల్లా వచ్చేసేయండి. వర్షాలు వస్తున్నాయి కాదు, వర్షాకాలం కనుక ఏ టైంలో ఏ వర్షం వస్తుందో తెలియదు కాబట్టి తొందరగానే రండి మిత్రమా. తర్వాత మీకు అవకాశం ఇస్తాను, హ్యాపీగా ఆనందంగా మీరు క్లాస్ విని, లేకపోతే నెగిటివ్ తొలగించడం కానీ, మనీ బ్లాక్స్ రిమూవ్ కానీ, ఏదైనా మీకు ఏ సమస్య అయినా అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. కాబట్టి ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. నేను త్వరలో రత్నాల బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను. రత్నాల బిజినెస్ తెలుసుగా, మా శిష్యులు దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. జెన్యున్గా నేను వజ్రాల వేటకు వెళ్ళాను. 2-3 సంవత్సరాలు నేను ఒక్కదాని మీదనే దృష్టి పెట్టి ఒకదాని మీదనే ఆగదు, నా సంచారం జరుగుతూ ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తాను, వజ్రాల వేటకు వెళ్తాను, అవసరమైతే కొంటాను, రత్నాల బిజినెస్ కూడా చేస్తున్నాను మిత్రమా. కాబట్టి త్వరలో నేను రత్నాలు అద్భుతమైన జెన్యున్ నేను చూపించాను, సుమన్ టీవీలో హరిత ఇంటర్వ్యూలో చూపించాను, వేరే వేరే ఛానల్లో అంటే నా ఛానల్లో చూపించాను. ఇది జెన్యున్, ఇది ఎలాంటి ఫేక్ ఉండదు మన దగ్గర. భూమిలో నుంచి లభించిన ఖనిజాలు, రత్నాలు, వజ్ర వైఢూర్యాలు అన్ని సంపద మనము భూమిలోనే ఉంది మిత్రమా, మీ అందరికీ తెలుసు. వజ్రాలకు కానీ బంగారాన్ని ఎవరు తయారు చేయటం కుదరదు. కనుక డబ్బు మీద దృష్టి పెట్టట్లేదు అనుకున్న వాళ్ళు సంపద మీద పెట్టండి, బంగారం మీద కానీ వజ్రం మీద పెట్టండి. మరి మేము వజ్రాన్ని ఎలా సాధించాలి, వజ్రాలని ఏ రకంగా చేజించుకోవాలి అనుకున్న వాళ్లకు నేను సబ్జెక్ట్ చెప్తాను, అడ్రస్ కూడా ఇస్తాను, మీరు వెళ్ళొచ్చు. నేను గత 2 సంవత్సరాలకు ముందు చాలా చోట్ల వజ్రాల వేటకని వెళ్ళాను. ఒక 4-5 రోజులు సంచరించాను. తర్వాత నాకు ఒక అద్భుతమైన వజ్రం, శంభుజి వజ్రం అంటారు, అదే నాకు లభించింది. నేను హైదరాబాద్ విశ్వకర్మ అనే ల్యాబ్లో టెస్ట్ చేయించాను. 100% అది 12 పాయింట్లు వచ్చింది, 100% జెన్యున్ మిత్రమా. కాబట్టి ఇంకా ఇంకా నాకు వెళ్ళటానికి టైం లేదు, మళ్ళీ త్వరలో కూడా నేను వెళ్తాను, సాధించి తాను. ఎందుకంటే నేను ఒక్కసారి నా చేతికి వస్తే మళ్ళీ మళ్ళీ నేను వదిలిపెట్టే మనిషి, నాకు నిద్ర కూడా పట్టదు. ఎందుకంటే నా మైండ్ డబ్బు, సంపద, ఐశ్వర్యం మీదనే ఉంటుంది. ఎవ్వరు ఏమన్నా ఎన్నెన్ని అనుకున్నా I don't care, నా మైండ్ తీసుకోదు. నేను హ్యాపీగా ఆనందంగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాను తప్ప నేను ఒకళ్ళ మీద ఈశపడే మనిషిని కాదు, ఎవరైనా ఏమైనా అంటున్నారు అని బాధపడే మనిషిని కాదు. నా మనసుని, నా మైండ్ నేను అలా ట్రైనింగ్ ఇచ్చుకున్నాను, అలా ట్రైనింగ్ చేసి ఉన్నాను. కానీ చాలా చాలా అద్భుతంగా నేను అనుకున్న దానికంటే అద్భుతమైన అద్భుతమైన స్థితికి వెళ్ళిపోతున్నాను. కనుక నాకు కూడా కొంతమంది శిష్యులు కావాలి, మంచి మంచి శిష్యులు, మేము నేర్చుకోవాలి, మేము కూడా గురువులు అవుతాం, మాస్టర్లు అవుతాము.
మేము కూడా law of attraction అనే సబ్జెక్ట్లోకి వచ్చి మేము కూడా రిచ్ అండ్ రాయల్గా జీవించాలనుకుంటున్నాను గురుగారు. ఇప్పుడు దాకా మాకు డబ్బు లేక మాలో భయం, టెన్షను, ఈ అప్పుల బాధ నుంచి ఎలా బయటపడాలి, మేము బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారాన్ని ఎలా తిరిగి మేము రప్పించుకోవాలి, ఇప్పటికే సొంత ఇల్లు లేక కిరాయి ఇంట్లోనే ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నాం అనుకున్న వాళ్ళు, మేము కారు కొనాలి, మేము ఉన్నతంగా ఎదగాలి, జాబ్ కానీ ఏ సమస్య అయినా అది బిజినెస్ కావచ్చు, లేకపోతే మీకు ఎవరైనా మనీ అంటే మీకు ఏమైనా బ్లాక్స్ తెలుసు కదా, ఏ సమస్య అయినా అద్భుతమైన మన కాడ పరిష్కారం లభిస్తుంది కనుక బ్లాక్ మ్యాజిక్ కానీ ఏదైనా ఉండొచ్చు, కానీ అలాంటి ఏదున్నా నేను అద్భుతమైన అద్భుతమైన పరిష్కారం ఇస్తుంది. ఇప్పటికే చాలామంది వస్తున్నారు, నేర్చుకొని వెళ్తున్నారు. ఇంకా ఇంకా మీకు పనులు కాలేదు అంటే మీరు చైతన్య మనసుతో కోరట్లేదు. మీకు ఏది కావాలన్నా ముందు 4 గంటలకు లేవండి, నటించొద్దు. జీవితం అంతా నటన అయిపోద్ది, నటించొద్దు. ముందు ఎవరైతే 4 గంటలకు లేస్తారో, 4 గంటలు అంటే 3 గంటల 45 నిమిషాల నుండి చాలామంది మిత్రులు చెప్తున్నారు, మళ్ళీ నేను చెప్తున్నాను, 3 గంటల 45 నిమిషాల నుండి 5 గంటల 45 నిమిషాల వరకు బ్రహ్మ గడియలు నడుస్తాయి. ఆ గడియలకు ఉన్న శక్తే ఇది మిత్రమా. నాకు ఇలా మాట్లాడిపిస్తున్నది, ఇలా నేను మారటానికి, నేను ఇంతకుముందు నేను ఎలాంటి వాడినో మీకు తెలియదు. భయంకరమైన సిచ్యువేషను, అంటే డబ్బు లేక కాదు, అలాంటి వ్యక్తిని నేను ఈరోజు ఇలా అద్భుతంగా అనంతంగా మారటానికి కారణం మా గురువులు. వారందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా చెప్తున్నాను. గురువు లేని విద్య టోటల్గా గుడ్డి విద్య, గుడ్డి విద్య, కళ్ళు లేనిలాగానే. ఏదో ఆ వీడియో కొద్దిగా, ఈ వీడియో కొద్దిగా వింటున్నాం. పాజిటివ్ అంటే వీడియో విని వాళ్ళ చైతన్య మనసుతో మనస్ఫూర్తిగా సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. వీడియోలో కొద్దిగా కొద్దిగా చెబుతాము, ఇది బాగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వీడియోలో కొద్దిగా ఇగో ఇలా ఉంది law of attraction, ధ్యానం ఇలా చేసుకోండి, ఇగో ఈ రెమెడీ చేసుకో అంటే మీకు మనిషికి ఒక ఉపశమనం రావడానికి, ఒక పాజిటివ్ మైండ్ సెట్ రావడానికి, ఇది కూడా ఓహో జీవితంలో ఇది కూడా ఒకటి ఉందా, law of attraction అనేది కూడా ఉందా అని చెప్పేసి తెలియపరచడానికి తప్ప మీరు క్లాస్లో అటెండ్ కాకపోతే మీకు ఏం తెలియదు. వెనక్క అంటే ముందు ఏం చేయాలి, ఎలా చేయాలి క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా నేర్పించడం జరుగుతుంది. Rich and royal coaching centre. మేము మాస్టర్లు అవుతాము, మేము కూడా మంచిగా ఆఫీస్ కానీ ఏదైనా క్లాసులు చెప్పుకుంటూ జీవిస్తాము, మేము కూడా బాగా సంపాదించాలి అనుకున్న వాళ్ళకు కూడా నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. Thank you. ఆదివారం ప్రతి ఒక్క ఆదివారము, శని ఆదివారము, శుక్ర శని ఆదివారం, అంటే ఆదివారం ఎక్కువ మంది వస్తారు కనుక ఆదివారం అద్భుతమైన క్లాస్ ఉంటుంది. వచ్చే ఆదివారము ఆ రోజు నేను అష్టలక్ష్మి ఆగమనం చేస్తాను. 786 నోట్ ఉన్నా, 777 ఉన్నా, 456 కానీ 888 కానీ ఏంటంటే ఇవి వచ్చి ఆల్రెడీ లక్ష్మీ ఆగమనం చేస్తే 786 వస్తాయి. 786 ఏ ఉంది అనుకో, అది తీసుకొని రండి. ఒక 2 కానీ 3 కానీ తీసుకురండి. ఒకటి ఎప్పుడు మీ దగ్గరనే ఉంచాలి, వ్యాలెట్లో కానీ జేబులో. రెండోది డబ్బులు పెట్టే దగ్గర ఉంచటం వల్ల ఆ నోట్లు మీకు డబ్బును ఎప్పుడు ఆకర్షిస్తూనే ఉంటుంది. కాబట్టి 786 అనేది చాలా చాలా అద్భుతమైన ఆకర్షించే అయస్కాంత విద్యుత్ శక్తి లాగా ప్రతిరోజు మన ఇంట్లోకి డబ్బును ఆకర్షిస్తుంది. ఈరోజు నేను ఈ అద్భుతమైన తంత్ర లాంటిది ఒకటి చెప్తున్నాను. దీన్ని ప్రయోగంలో పెట్టండి, మీకు చాలా చాలా అద్భుతాలు జరుగుతాయి. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, దాన్ని పట్టించుకోవచ్చు, కొంతమంది వినొచ్చు, కొంతమంది ప్రయోగంలో పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ 100% ఒక్కసారే ఫీజు 2 సార్లు రావచ్చు, అంటే 3 సార్లు రావచ్చు, దానికి ఫీజు లేదు, ఒక్కసారి మాత్రమే ఫీజు తీసుకుంటున్నాను. కాబట్టి మిత్రమా, మీ దగ్గర ఎవరైనా మీకు మీరు డబ్బులు ఇవ్వాల్సి ఎవరైనా ఉంటే ముందు నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అంటే ఇది ఒక విశ్వ భాష, విశ్వం యొక్క కోడ్ నెంబర్ అండి. దీన్ని అంటే ఒక్కసారి రాసుకోండి ఎల్లో పేపర్ రెడ్ పెన్తో. రాసుకున్న తర్వాత మీరు ఎవరికైతే డబ్బు ఇవ్వాల్సి ఉన్నారో 1 2 3 అంటే ఒక నలుగురు ఐదుగురు ఉండొచ్చు, లేకపోతే 10 మందే ఉన్నారనుకో. వాళ్ళ పేర్లు అంటే నేను ఫలాని లక్ష్మయ్యకు 10 లక్షల రూపాయలు సులభంగా అందించాను, అందించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే డేట్ రాసుకుని ఆ లైన్ రాసుకోండి. తర్వాత నేను అన్ని రకాల బిల్లులను సకాలంలో చెల్లించినందుకు విశ్వానికి డబ్బుకి కృతజ్ఞతని ఈ లైన్ కూడా ఒకసారి రాసుకోండి. స్టార్టింగ్లో ఫస్ట్ రోజే రాసుకోండి. తర్వాత నేను లక్ష్మయ్యకు ఇవ్వవలసిన డబ్బులు సంతోషంగా ఆనందంగా చెల్లించినందుకు చెల్లించేశాను, విశ్వానికి డబ్బుకి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు అని రాసుకోండి. అలాగా ఎంతమంది ఉంటే ఇది అద్భుతంగా పనిచేస్తుంది మిత్రమా. ఎంతమంది ఉంటే అందరి పేరు రాసుకోండి. మీరు ఎంత డబ్బులు ఇవ్వాలో వాళ్ళకు మీకే తెలుస్తుంది కనుక నేను ఇవ్వవలసిన డబ్బులు ఫలాని లక్ష్మయ్యకు సులభంగా సంతోషంగా చెల్లించేశాను, విశ్వానికి డబ్బుకి కృతజ్ఞతలు రాసుకోండి. అది ఎన్ని రోజులు రాయాలి మరి గురుగారు ఏంటి అనుకుంటే ఇది 41 రోజులు రాయాల్సి ఉంటుంది మిత్రమా. మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో నమ్మి చేయండి. నమ్మకం అనేది అమ్మ లాంటిది. అమ్మ లేకపోతే మన జన్మ లేదు కనుక అమ్మను ఎలా అయితే నమ్ముతామో లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ని నీ మనస్సాక్షిని మీరే నమ్మండి, నమ్మకత్వం చేయండి. ఎవరిని బతిమాలాల్సిన అవసరం లేదు. ముందు ధ్యానం చేయండి.
ధ్యానం వల్ల మీకు మనోధైర్యం పెరిగి ఆత్మవిశ్వాసం వస్తుంది, సాధించాలని కసు పట్టుదల ఉంటుంది. మీరు భయపడొద్దు. ముందు క్లాస్ వినటానికి, క్లాస్కు రావటానికి భయపడొద్దు. భయపడతా ఉంటే అది వెనక్కే లాగుతుంది విశ్వం. వీడు ఇంకా ఇంకా భయపడతాడు, వీడికి ఇంకా బుద్ధి చెప్పాలి, వీడికి ఇంకా ఎదురు దెబ్బలు తగలాలి, ఇంకా డబ్బు రాకుండా చేయాలని చెప్పేసి మనలో ఉన్న చైతన్యం అంటే ఆత్మసాక్షి ఏం చేస్తుందంటే ఇంకా వెనక్కే లాగుతుంది మిత్రమా. ఏదైనా చెయ్యాలి, ఏదైనా క్లాస్కి రావాలి, ఏదైనా సాధించాలనుకుంటూ మనస్ఫూర్తిగా పొద్దునే లేచి ఆ విశ్వాన్ని, నేను ఈరోజు నిద్ర లేచి 100% నేను గురువు గారి క్లాస్కి వెళ్తాను, హ్యాపీగా ఆనందంగా ఆనందంగా 1000 ఏనుగుల బలంతో రిటర్న్గా నేను వస్తాను, క్లాస్కి అద్భుతంగా నేను జాయిన్ అవుతాను అని చెప్పి మనస్ఫూర్తిగా 3 సార్లు అద్దంలో చెప్పుకోండి. అప్పుడే మీకు అవకాశం వస్తుంది, దానికి కావాల్సిన డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి ముందు like, subscribe and share. Share చేయటం వల్ల నేను అంతే చెప్పాను, విచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉండకపోతే మనకు ఆ విశ్వం కూడా సహకరించదు. మన ఆత్మసాక్షి, మనలో ఉన్న చైతన్యం చాలా చాలా గొప్పది కనుక ముందు మీరు క్లాస్కి వస్తే మనసు అంటే మైండ్కి ఉన్న 10 రకాల జాయింట్లో నుండి చిక్కుముళ్ళు తీసేస్తాను, మనీ బ్లాక్స్ రిమూవ్ చేసి నేను విశ్వంతో కనెక్ట్ చేస్తాను. విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళ యాటిట్యూడ్ మారిపోతాయి, ఆలోచన స్థితి రహితం మారిపోతుంది. విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత కూడా మీకు పనులు కాలేదంటే మీరు మనసు పూర్తిగా నమ్మట్లేదు, అందుకే మీకు పనులు కొద్దిగా లేట్ అవుతాయి. కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, అది అంతకు మించి ఈ చిన్న చిన్న వాటికి మీరు అర్హులు కాదు, ఇంకా మీ జీవితంలో ఏదో గొప్పగా రాబోతుంది అని చెప్పేసి విశ్వమే కొద్దిగా లేట్ చేస్తుంది, మిమ్మల్ని పరీక్షిస్తుంది. కనుక హ్యాపీగా ఆనందంగా ఒక్కసారి క్లాస్కు రండి, మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you, thank you so much, thank you so much.